నా పేరు ఏఈ నాగరాజు. నేను నంద్యాల జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు డోన్ హెడ్ పోస్ట్ ఆఫీస్ నందు కర్నూలు నుంచి పోస్టల్ సూపరింటెండెంట్ గారు డోన్ ఉద్యోగ సమీక్ష సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఆయనకు నేను ఒక వినతి పత్రాన్ని అందించాను. ఆ వినతి పత్రం ఏమనగా, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాలలో, నా కర్నూలు డివిజన్, నంద్యాల డివిజన్లలో ఉద్యోగులు, నిరుద్యోగులు అన్యాయం జరుగుతుంది. అంటే ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడికి ఇక్కడ ఉద్యోగాలకు అప్లై చేసి ఈ ఉద్యోగము వేరే వాళ్ళకు రాసిచ్చి ఇన్ఛార్జిగా అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఇడుపులపాయి, తర్వాత ఇతర వేరే పాఠశాలల్లో కూడా చదువుకుంటూ, వేరే ఉన్నత చదువులు చదువుకుంటూ కూడా ఎంబీబీఎస్, తర్వాత బీటెక్, ఇంజనీరింగు, ఎన్నో రకాల చదువులు, అగ్రికల్చరు, ఇట్లా ఎన్నో రకాల చదువులు చదువుకుంటున్న నిరుద్యోగ విద్యార్థులు ఇక్కడ పోస్టల్ డిపార్ట్మెంట్లో APM, BPM, postal GDS, EDMC ఇటువంటి ఉద్యోగాలకు అప్లై చేసి 3 సంవత్సరాల పాటు వాళ్ళు అక్కడ చదువుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ ఇక్కడ నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడైతే వాళ్ళు ఉద్యోగాలు ఎవరో బినామీ వ్యక్తుల ద్వారా ఉద్యోగాలు చేపిస్తూ సర్వీస్ 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసి వాళ్ళు తిరిగి ప్రభుత్వ ఉద్యోగులుగా, పోస్ట్ మ్యాన్గా, ఇటువంటి ఉద్యోగాలు, ఎంటీఎస్ ఉద్యోగులుగా పదోన్నతి పొందుతున్నారు. నిజమైన నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. అంటే నిజంగా చదువుకోకుండా ఎక్కడ ఉద్యోగం చేయకుండా పోస్టల్ డిపార్ట్మెంట్లో అప్లై చేసుకొని ఉద్యోగాలు చేయాలి. అటువంటి ఉద్యోగాలను నిరోధించే ఇన్స్పెక్టర్లు కానీ, సూపరింటెండెంట్లు కానీ, తర్వాత ఇతర అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. గత 10 సంవత్సరాల నుండి కర్నూలు, నంద్యాల జిల్లాలలో నిరుద్యోగ యువతీ యువకులకు అన్యాయం జరుగుతుంది. ఈ విషయాన్ని రాష్ట్ర పోస్టల్ చీఫ్ సూపరింటెండెంట్గా చీఫ్ గారికి, తర్వాత ఎంతోమందికి కూడా ఇన్స్పెక్టర్స్కి, పోస్టల్ సూపరింటెండెంట్లకు కూడా మేము డైరెక్టర్స్ కూడా వినతిపత్రాల ద్వారా తెలియజేయడం జరిగింది. ఆర్టీఐ యాక్ట్ అడిగినా కూడా నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు నిర్వహిస్తున్నారు. ఈ విషయాన్ని ఈసారి కూడా జరిగే పోస్టల్ జీడిఎస్, బీపీఎం, ఏబీపీఎం ఉద్యోగాలలో నిరుద్యోగులకు అన్యాయం జరిగి చదువుకుంటున్న యువతకు, చదువుకుని ఉద్యోగాలు చేస్తున్న వారికి మళ్ళా తిరిగి ఆ ఉద్యోగాలను కూడా కేటాయిస్తే మేము రాష్ట్ర మానవ హక్కుల సంఘాన్ని, లోకాయుక్తాన్ని, తర్వాత ప్రజా వాయిద్యాల కింద కూడా హైకోర్టులో పిల్లేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత 10 సంవత్సరాల నుండి నంద్యాల, కర్నూలు డివిజన్లలో ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ, ఎక్కడో చదువుకుంటూ ఇక్కడ 10వ తరగతి సర్టిఫికెట్ల మీద ఉద్యోగాలకు అప్లై చేసుకొని ఆ ఉద్యోగాలు బినామీ వ్యక్తులకు ఇచ్చి బినామీ వ్యక్తుల ద్వారా ఉద్యోగాలు చేస్తుంటే వీళ్ళు 3 ఏళ్ల తర్వాత వచ్చి పర్మనెంట్ ఉద్యోగాలు పొందుతున్నారు. నిజమైన నిరుద్యోగ యువతకు అన్యాయం జరుగుతూ నిరుద్యోగులు ఎంతోమంది ఆత్మహత్యలకు కూడా గురవుతున్నారు. కనుక పోస్టల్ డిపార్ట్మెంట్లో జరుగుతున్న ఈ అన్యాయాన్ని ఖచ్చితంగా అందరూ ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు అందరూ కూడా చర్య తీసుకోవాలి. ఇది ఎక్కడ కూడా లేని విధంగా ఎగ్జామినేషన్ కూడా లేకుండా కరోనా పాస్ అయిన వారికి కూడా ఉద్యోగాలు ఇస్తున్నారు. తర్వాత చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ విజయవాడ వారికి కూడా మేము వినతి పత్రాన్ని పంపిస్తున్నాము. దయచేసి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న జీడిఎస్, బీపీఎం, ఏబీపీఎం ఉద్యోగాలలో ఎక్కడ చదవడం లేదు, ఎక్కడ ఉద్యోగం చేయడం లేదని చెప్పి వాళ్ళు ఒక అఫిడవిట్ ద్వారా ఆ నిరుద్యోగులతో తీసుకొని ఉద్యోగాలు ఇవ్వాలి. వాళ్ళే ఉద్యోగం చేయకపోతే వెంటనే వాళ్ళకు సంబంధించిన ఒకసారి ఆధార్ కార్డు కొడితే, పాన్ కార్డు కొడితే వాళ్ళు చదువుతున్నది, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నది కూడా మొత్తం డీటెయిల్స్ అన్నీ బయటకు వస్తాయి. అటువంటివన్నీ ఏం చేయకుండా కేవలము ఉద్యోగులు నిరుద్యోగులతో కుమ్మక్కయ్యి సగం జీతం వాళ్ళకి, సగం జీతం వీళ్ళకు అనే రూపంగా ఇది రాష్ట్రంలో నంద్యాల, కర్నూలు జిల్లాలో కొన్ని వేల మంది నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. ఈసారి అయితే ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము రాష్ట్ర post master general, chief general గారికి విజయవాడ వరకు కూడా మేము పంపిస్తూ ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో ప్రజా వాయిద్యాల కింద మేము వాయిద్యం కూడా వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాము. ఎవరైనా అన్యాయానికి గురైన నిరుద్యోగ యువతి ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మా వాట్సాప్ ద్వారా తెలియజేయాలని, ఆ వాట్సాప్ పేరు వచ్చేసి ANDHRA NEWS CHANNEL అనే వాట్సాప్ పెట్టినాము. ఆ వాట్సాప్ని సబ్స్క్రైబ్ చేసుకుని అన్యాయం జరిగిన నిరుద్యోగులు మాకు వెంటనే తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసినాం. ఈ విషయాన్ని పోస్టల్ కర్నూలు డివిజనల్ పోస్టల్ సూపరింటెండెంట్ గారికి కూడా డోన్ పట్టణానికి ఈరోజు శనివారం రోజు ఈరోజు 14వ తేదీ డోన్లో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో కూడా పోస్టల్ సూపరింటెండెంట్ గారికి ఈ విషయాన్ని తెలియజేసినాము. ఆయన కూడా దీని విషయంపై చర్యలు తీసుకుంటామంటున్నారు. Division Nandyal division, Kurnool division postal inspectors అంతా అధికారులకు కుమ్మక్కయ్యి ఎవరో నిరుద్యోగులకు కాకుండా చదువుకుంటూ ఉద్యోగాలు చేసే యువకులు ఎక్కడో ఉన్న వాళ్ళకు ఇక్కడ ఉద్యోగాలను కేటాయిస్తూ ఆ ఉద్యోగాలు బినామీ వ్యక్తుల ద్వారా చేపిస్తూ సగం జీతం వారికి, సగం జీతం వీరికి, దీంట్లో పోస్టల్ ఇన్స్పెక్టర్లకు కూడా వారికి కూడా లంచాలు ముడుతూ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటం చేస్తాం. తర్వాత ఈ నిరుద్యోగ యువతీ యువకులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిఘటించాలని ప్రజా సంఘాలకు సిపిఐ, సిపిఎం, బీజేపీ, కాంగ్రెస్, దళిత బడుగు బలహీన వర్గాల సంఘాలకు కూడా ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నా పేరు ఏఈ నాగరాజు, నంద్యాల జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను.